మిత్రులారా, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సమావేశం నిన్న జరిగింది. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు జ్యోతి గారి అధ్యక్షతన జరిగింది. రాష్ట్ర కార్యదర్శి వర్గం నిర్ణయాల్ని ఈ రోజు ప్రకటించాలనుకున్నాం. కేంద్ర కమిటీ సభ్యులు చేర్పల్లి సీతారాములు గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి గారు, bhuvanagiri పార్టీ జిల్లా కార్యదర్శి జహంగీర్ గారు ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. కార్యదర్శి వర్గం రెండు అంశాలు చర్చించింది. ఒకటి, ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి 100 రోజుల పాలన. రెండవది, రానున్న పార్లమెంట్ ఎన్నికలు, పార్టీ వైఖరి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకుంది. స్థూలంగా రాష్ట్ర ప్రజానీకం ఈ ప్రభుత్వం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరిస్తుందనే ఆశతోనే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే తీసుకున్న కొన్ని చర్యలు, 6 గ్యారంటీల్లో భాగంగా తీసుకున్న చర్యలు ప్రజలు ఆహ్వానించారు. మిగిలిన వాగ్దానాలు కూడా సాధ్యమైనంత తొందరలో అమలు జరగాలని కోరుకుంటున్నారు. ప్రభుత్వం కూడా మాట నిలబెట్టుకుంటుందని ఆశిస్తున్నాం. అట్లానే కొన్ని కీలకమైన సమస్యలు ప్రభుత్వం తక్షణం పరిష్కరించాల్సినవి ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రం నుంచి పెండింగ్ గా ఉన్నటువంటి కనీస వేతనాల సమస్య, కోటి మంది కార్మికులకు సంబంధించిన కనీస వేతనాల సమస్య ఇప్పటికీ సమస్యగానే ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి పార్టీ తీసుకెళ్లిన తర్వాత ఒక మంచి నిర్ణయం జరుగుతుందనుకుంటే మరింత నష్టం చేసే నిర్ణయం జరిగింది. వేతనాలు ఏమీ పెంచకుండానే డిఏను బేసిక్ లో కలిపి కనీస వేతనాలుగా ప్రకటించారు. ఇది కోటి మంది కార్మిక కుటుంబాలకు హాని కలుగజేస్తుంది. వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. శాస్త్రీయ పద్ధతి కూడా కాదది. రెండవది, రైతులకు సంబంధించి ధరణి బాధితుల సమస్యల పరిష్కారం ఇంకా కాలేదు. ఈ నెల 1 నుంచి 9 వరకు ధరణి సమస్యల పరిష్కారం కోసం సదస్సులు అన్నారు. కానీ ఆచరణలో ఆన్లైన్లో అప్లికేషన్లు తీసుకోవడం, అంతకు ముందే పెట్టిన అప్లికేషన్ల గురించి సార్ట్అవుట్ చేయడం మాత్రమే జరుగుతోంది. ధరణి బాధితుల సమస్య ఏ ఒక్కటి ఇంతవరకు పరిష్కారం కాలేదు. అది కూడా తక్షణం పరిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే రాష్ట్రంలో విద్యార్థిని విద్యార్థులకు పరీక్షలు దగ్గరకు వచ్చినాయి. అందరూ చదువు మీద దృష్టి పెట్టే సమయం. సోషల్ వెల్ఫేర్ స్కాలర్షిప్లు పెండింగ్ గానే ఉన్నాయి. హాస్టళ్లకు రావాల్సిన బిల్లులు పెండింగ్ గానే ఉన్నాయి. చివరకు ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్ బిల్లులతో సహా పెండింగ్ ఉన్నాయి. గురుకుల పాఠశాలలకు ఇవ్వాల్సినటువంటి నిధులు చాలా తక్కువ కేటాయించారు. కేటాయించిన మేరకు కూడా బిల్లులు పోలేదు. దాంతో పిల్లల లోపల ఏం తినాలి అనే సమస్యగా ముందుకొస్తా ఉంది. అందుకని చదువు మీద విద్యార్థిని విద్యార్థులను దృష్టి పెట్టాల్సిన సమయంలో ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయకపోవటం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. అందుకని తక్షణం ఆ నిధులు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే ఇండ్ల స్థలాల సమస్య, ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఒక పథకం ప్రకటించింది ప్రభుత్వం. ఇప్పటికే 1,00,000 కుటుంబాలు 19 జిల్లాల్లో 69 కేంద్రాల్లో గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు ప్రభుత్వ భూముల్లో. వారికి ఈ స్కీమ్ కిందనే పట్టాలు గ్యారంటీ చేయొచ్చు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతోనే వాళ్ళు ఇల్లు కట్టుకోవడం కోసం 5 లక్షలు ఇవ్వచ్చు. కానీ దాని మీద ప్రభుత్వం ఇంతవరకు ఏమీ మాట్లాడట్లేదు. అందుకని ఆల్రెడీ 2 సంవత్సరాలుగా భూమి మీద ఉన్న పేదల సమస్యను పరిష్కారం చేయాలి అని చెప్పి మేము కోరుతున్నాం. వీటితో పాటు మూసీ సుందరీకరణ పథకం ఒకటి ప్రకటించింది ప్రభుత్వం. మూసీని సుందరంగా తీర్చిదిద్దడానికి ఎవరికి అభ్యంతరం లేదు. 365 రోజులు నది నిండుగా ఉండి అదొక మంచి పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలనే దానికి అభ్యంతరం లేదు. ప్రభుత్వానికి ఆదాయం వస్తే సంతోషమే. కానీ దాని పర్యవసానంగా వచ్చేటువంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. రెండోది, దానికంటే ముందే మూసీ నీళ్లను శుద్ధి చేసేటువంటి పని ఒకటి ఉంది. వాటిని శుద్ధి చేయకుండా నిండా నింపడం ద్వారా ఉపయోగం ఏమి ఉండదు. మూసీ నీటి మీద ఆధారపడి వ్యవసాయం నడుస్తుంది సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో. దాని పర్యవసానంగా అనేక ఇబ్బందులు వస్తున్నాయి. కల్తీ ధాన్యం, కల్తీ కూరగాయలు, కల్తీ పాలు, ఇది సమస్యగా ఉంది. అట్లనే bhuvanagiri జిల్లాలో అనేక సమస్యలు మూసీ నీళ్ల మూలంగా. ఈ జహాంగీర్ నాయకత్వంలోని మూసీ సమస్య పరిష్కారం కోసం పాదయాత్రలు కూడా జరిగినాయి. ఇప్పుడు నిండా నింపితే ఆ మూసీలో గడ్డి కోసుకొని అమ్మేటోళ్ళు ఉన్నారు, అరిటాకులు అమ్ముకొని బతికేటోళ్ళు ఉన్నారు, మునిగిపోయే ఇండ్లు ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఏదో ఒక పరిష్కారం చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అందుకని మూసీలో కలిసే నీళ్లని ఎప్పటికప్పుడు శుద్ధి చేస్తూ అవి సాధారణ ప్రజలు వాడాల్సిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయాలు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అందుకని వీటిని గురించి ఇంతవరకు ప్రభుత్వం ఏమీ మాట్లాడలేదు. నిర్దిష్టంగా ప్రభుత్వం వాటి మీద చర్చించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఆలోచనలను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తెచ్చింది. ఈ 100 రోజుల్లో 3 సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడాం, గృహ నిర్మాణ శాఖ మంత్రితో 2 సార్లు మాట్లాడాం. ఇవన్నీ వాళ్ళ దృష్టిలో ఉన్నాయి. అందుకని ఆలస్యం చేయకుండా ఇవి పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నదని మేము భావిస్తున్నాం. అట్లానే ఈ మధ్య కాలంలో ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాల్లో కులాల ప్రాతిపదిక మీద కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం ఒక ముఖ్యమైన నిర్ణయం. ఇది ప్రభుత్వం చేసి ఉండాల్సింది కాదు అని మా అభిప్రాయం. కొన్ని కార్పొరేషన్లు గతంలో కూడా ఉన్నాయి, వృత్తుల ప్రాతిపదిక మీద కార్పొరేషన్లు ఉన్నాయి. అట్లనే దళితులకు, గిరిజనులకు ప్రయోజనం కలిగించేందుకు కొన్ని కార్పొరేషన్లు, అంటే ఒక ప్రాతిపదిక ఉంది వాటికి, వెనుకబాటుతనం ఒక ప్రాతిపదిక ఉంది. లేదా వృత్తులు చేసుకునే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళని ఆదుకోవాలి, ఇది ఒక ప్రాతిపదిక ఉన్నది. కానీ కుల వ్యవస్థను నిర్మూలించాల్సినటువంటి కృషి చేయాల్సిన ప్రభుత్వం కులాల పేరుతో కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రెడ్డి కార్పొరేషను, కమ్మ కార్పొరేషను, బ్రాహ్మణ కార్పొరేషన్ అని రకరకాల బీసీ కులాల కార్పొరేషన్లని, వీటికి ప్రాతిపదిక ఏముంది? కులాలను సంతృప్తిపరిచే ప్రాతిపదిక తప్ప వేరే ప్రాతిపదిక లేదు. అందుకని కుల వ్యవస్థను ప్రమోట్ చేయడం లేదా కాపాడేందుకు ఉపయోగపడేటువంటి నిర్ణయాలు ప్రభుత్వం చేయకూడదనేది మా అభిప్రాయం. అట్లా చేసి ఉండాల్సింది కాదు అనేది మా అభిప్రాయం. ఇక మూడో విషయం, రానున్న పార్లమెంట్ ఎన్నికలు. రాష్ట్రంలో ఉన్న రాజకీయ పరిస్థితుల్ని సమీక్ష చేశాం. పార్లమెంట్ ఎన్నికలు కూడా ఆల్రెడీ ప్రకటించారు. మే 13వ తేదీన పోలింగ్ జరగబోతోంది. అందుకని మేము ఇప్పటికే bhuvanagiri పార్లమెంటు స్థానం పోటీ చేయాలని పార్టీ నిర్ణయించింది. పార్టీ కేంద్ర కమిటీ కూడా దానికి ఆమోదం తెలిపింది. అక్కడి నుంచి bhuvanagiri జిల్లాలో ప్రజా సమస్యల మీద అగ్రభాగాన నిలిచి అనేక సమస్యల పరిష్కారం కోసం ఇప్పటికే పోరాడుతున్నటువంటి నాయకుల్లో ముఖ్యమైన వాడు జహంగీర్ని అభ్యర్థిగా మేము నిర్ణయించాం. జహంగీర్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు, bhuvanagiri జిల్లా కార్యదర్శి. ఇప్పటికే bhuvanagiri జిల్లాలో ప్రజా సమస్యల మీద అనేక పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తి. ముఖ్యంగా మూసీ సమస్యల మీద పాదయాత్ర కూడా చేసి రాష్ట్రం అంతా ప్రజల దృష్టిని ఆకర్షించినటువంటి వ్యక్తి, యువకుడు జహంగీర్ను సిపిఎం అభ్యర్థిగా మేము నిర్ణయించాం. పార్టీ కేంద్ర కమిటీ కూడా ఆమోదించింది. ఆ మేరకు ఈరోజు కామ్రేడ్ జహంగీర్ని కూడా మీ అందరికీ పరిచయం చేయాలని చెప్పేసి అనుకున్నాం. ఇక మేము పోటీ చేసే స్థానం bhuvanagiri నియోజకవర్గం మినహాయిస్తే ఇంకా 16 స్థానాలు ఉన్నాయి. ఈ 16 స్థానాల్లో ఏం చేయాలి అనేది ఇంకా కొంతకాలం వేచి ఉండాలని అనుకున్నాం. చాలా సమయం ఉంది, 55 రోజులు ఉంది ఎన్నికలకు. ఇప్పుడే హడావుడిగా నిర్ణయం చేయాల్సిన అవసరం లేదనుకున్నాం. ఎందుకంటే ఇంకా పరిణామాలు ఎట్లా ఉంటాయి, ప్రజల మీద ఏ ప్రభావాలు ఎట్లా పనిచేస్తాయి, ఇవన్నీ కూడా కొంచెం లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే ఇప్పుడే తుది నిర్ణయాలు చేయాల్సినటువంటి అవసరం లేదనేది పార్టీ రాష్ట్ర కమిటీ భావించింది. కేంద్ర కమిటీ కూడా దాన్ని ఆమోదించింది. ఇది ఇప్పటి వరకు మేము అనుకున్నటువంటి నిర్ణయాలు, మీ దృష్టిలో ఉంచాల్సి అనుకున్న విషయాలు.